నిజామాబాద్లో ఉండగా నిజామాబాద్లో మా పక్కింటి వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇది తెలంగాణ వైపు ఈ విధంగా బాగా వండుకుంటారు, చాలా బాగుంటుంది. మన దగ్గర ఉసిరికాయ పచ్చడి రెడీగా ఉంది. నేను 20 రూపాయలకి తీసుకొచ్చారండి, ఎంత మెంతికూర వచ్చింది.
మంచిగా చేసి పెడుతుందండి.
Thank you.
అన్నీ అరేంజ్ చేసి పెడతా ఉంటుంది, చక్కగా వండి పెడుతుంది కాబట్టి కొంచెం హెల్తీగా ఉన్నాను.
ముందుగా మెంతికూర పెద్ద కట్టలు 2 తీసుకున్నానండి. అవి శుభ్రంగా క్లీన్ చేసేసి కడిగేసి రెడీగా ఉంచాను. అలాగే పెసరపప్పు ఒక గ్లాసు, అంటే చిన్న గ్లాస్ తోటండి 100 గ్రాములు పెసరపప్పు ఉంటుంది. పెసరపప్పు శుభ్రంగా 2 సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక గంట ముందు నానబెట్టాను అనమాట. ఇలాగా పెసరబద్ద పట్టుకుని ఇలాగా గోరు పెట్టి గిచ్చితే ఇరిగిపోవాలి, ఆ విధంగా నానాలన్నమాట. అలాగే 2 టమాటాలు తీసుకుని కట్ చేసి రెడీగా ఉంచాను. ఇప్పుడు కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేగించాలండి. ఇలా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేయాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు చీల్చేసి వేయాలండి. పచ్చిమిరపకాయల కారం బాగుంటుందండి ఈ కూరకి, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా వేగించాలి. ఈ కూరలో మనం వాటర్ వేయం కాబట్టి ఈ నూనెలోనే బాగా మగ్గించాలండి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలన్నమాట. అంటే మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టి నిదానంగా చేయాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి బాగా మగ్గించాలండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయాలి. కారం కూడా వేసిన తర్వాత కారం పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా నెమ్మదిగా స్లోగా వేగించాలండి, మాడిపోకుండా. ఇప్పుడు పెసరపప్పు నీళ్లు లేకోకుండా వేయాలి. నీళ్ళు అనేది ఉండకూడదండి. నీళ్లు వేసామంటే పెసరపప్పు మెత్తగా అయిపోతుంది అనమాట, అంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని డ్రైగా చేసుకునే కూర కాబట్టి వాటర్ అనేది లేకుండా నీళ్ళన్నీ బాగా ఓడిపోయిన తర్వాత వేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గించాలి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసేసేయాలండి. మెంతికూర మనం ఎప్పుడైతే వండుకుంటున్నామో అప్పుడే కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసి పెట్టుకున్నామంటే కొంచెం చిరిచేది వస్తుందండి. ఇలాగ కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత అప్పుడు మనం కూర రెడీ చేసుకున్న తర్వాత కట్ చేసి వేయాలన్నమాట. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి చూసేసరికి చూసారా, ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర పౌడర్ వేయాలండి. జీలకర్ర పొడి వేస్తే ఈ కూరకి మంచి రుచి వస్తుంది అనమాట. జీలకర్ర పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి.
కలిపిన తర్వాత ఫ్లేమ్ బాగా తగ్గించేసి, అంటే సిమ్లో ఉంచి ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలపాలండి. ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది ఈ కూరలోని, ఇంకా పూర్తిగా డ్రై అవ్వలేదు. అందుకని ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేగించాలండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు వాటర్ చూపిస్తాను చూడండి, లైట్గా ఉంది చూసారా? ఇదంతా కూడా ఎగిరిపోవాలి, అప్పుడే మనకి డ్రైగా వస్తుంది కూర. ఓకేనండి, అదంతా ఎగిరిపోయే వరకు కొద్దిసేపు అలాగే మగ్గనివ్వాలి. చూసారా, అందులో ఉన్న వాటర్ కూడా బాగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు పొడికూర కాబట్టి ఈ వాటర్ కూడా ఉండకూడదనమాట, అంత బాగా డ్రై అవ్వాలి. ఓకేనండి, ఇలా బాగా వేగిపోయిన తర్వాత చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. పప్పు మెత్తగా ఉడకకూడదు, అలాగని పలుకులు పలుకులుగా ఉండాలన్నమాట. ఇప్పుడు కొత్తిమీర వేసేసి చక్కగా ఒకసారి బాగా కలిపేయాలండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది కూరకి. మెంతికూర ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట మెంతికూరతోటి ఈ విధంగాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టేస్ట్ చూసేద్దాం పదండి. ఇలాంటి కూరలో మెంతికూరతోటి చాలా రకాలు చేసుకోవచ్చండి, చాలా వెరైటీలు చేసుకోవచ్చు. మెంతికూర సీజన్ కాబట్టి మెంతికూర తినడం వల్ల చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. ఓకేనండి, టేస్ట్ చూసేద్దాం పదండి. ఈవేళ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారా, మీరు తినాలి. మీరు
ఉసిరికాయ పచ్చడి, దీనికి కొత్తిమీర పెసరపప్పున, మెంతికూర పెసరపప్పు.
కొత్తిమీర కాదండి, మెంతికూర. మెంతికూర, పెసరపప్పు, టమాటా. ఇదిగోండి మెంతికూర, పెసరపప్పు, టమాటా. పెసరపప్పు బద్ద బద్దలాగే ఉంటుందండి, కానీ ఉడికిపోద్ది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ టైప్ కూర. ఓకే అండి, ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. ఉట్టి కూర తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది.
నెయ్యి వడ్డించు.
నెయ్యి వడ్డిస్తాను. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి. ఇదిగో మేము సేల్ చేస్తున్న ఉసిరికాయ పచ్చడి అనమాట. ఇదిగోండి ముక్కలో అది ఉసిరికాయలు ఇంకా నల్లబడలేదు, మ్యాక్సిమం నల్లబడిపోతాయి, ఇంకొక 2 మంత్స్ అయితే నల్లగా అయిపోతాయి అన్నమాట ముక్కలు. కానీ పచ్చడి మాత్రం ఫ్రెష్గానే ఉంటుందండి. ఇదిగోండి రోజుకి ఒక ఉసిరికాయ అన్న తినాలంటండి.
సి విటమిన్ రావడానికి వస్తుంది తినాలి.
అవును అవును, గ్రేవీ చేస్తానండి.
ఫస్ట్ ముద్రనే ఉసిరికాయ తినాలి.
అవును, మనం పచ్చళ్ళు చూపించట్లేదు, తింటాం, మేము తింటా ఉంటామండి పచ్చళ్ళు తీసుకుని.
దీని మీద నెయ్యి వడ్డించు.
నెయ్యి, ఈ కూరలో నెయ్యి వేసుకుని తింటే అబ్బా ఇంకా అసలు తిరిగేలేదనమాట, అంత బాగుంటుంది.
బాగానే ఉంది. ఇప్పుడు ఉసిరికాయ ఫస్ట్,
ఇప్పుడు మీరు టేస్ట్ చేసి చెప్పాలి.
ముందు ఉసిరికాయ ఫస్ట్.
ఉసిరికాయ నువ్వు వడ్డీ కూడా తినేయచ్చు, అన్నంలో కలుపుకోకలేదు.
వడ్డీ తినచ్చు.
బాగుందా?
బాగుందా? ఈయన ఎక్కువ పచ్చళ్ళు తినరులేండి, మేమే తింటాం. నేను మా బాబు తింటాం.
నేను నీకు ఆవకాయ పచ్చడి ఒకటి, గోంగూర పచ్చడి ఒకటి ఎప్పుడైనా అంతే.
తింటారు.
బాగుంది.
స్మెల్ అయితే భలే వస్తుంది.
ఆవకాయ స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడు కూర తింటున్నాను.
కూర తినండి. ఈ కూర నేను ఎక్కడ నేర్చుకున్నానో తెలుసండి? నిజామాబాద్లో ఉండగా నిజామాబాద్లో మా పక్కింటి వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇది తెలంగాణ వైపు ఈ విధంగా బాగా వండుకుంటారు, చాలా బాగుంటుంది. పొడి పొడిగా ఉంటుంది అనమాట కూర.
మామూలుగా పప్పులో వేసేసుకున్నామనుకో పలచగా అయిపోతుంది, ఎక్కువ ఆకు తినలేము.
తినలేము.
ఇలాగైతే ఎక్కువ ఆకు తినొచ్చు, ఎక్కువ పప్పు కూడా తినొచ్చు.
అవును.
అది
పప్పు చూసారా, అస్సలు విడిపోలేదనమాట. పప్పు బద్ద బద్దలాగే ఉంది, చక్కగా ఉడికిపోయింది కదండి. ఈయనకి చాలా ఇష్టం అండి ఈ కూర. మా పిల్లలకి ఈయనకి బాగా ఇష్టం ఇలా వండితే.
డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఇది.
టేస్ట్ ఉంటుంది. చక్కగా మెంతికూర మంచి వాసన వస్తుందండి, భలే ఉంటుందిలే.
బాగుంది.
పచ్చడి కూడా కలుపుకోండి అన్నంలోని.
పచ్చడి ఎక్కువ కానీ కొంచెం ఇది.
కొంచెం నెయ్యి అయినా ఈవేళ ఈయన నెయ్యి వేసుకుని తింటున్నారు. ఎప్పుడన్నా అండి, ఆ రోజు తినం కదా, ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అలా తినేయాలంతే.
ఈ బ్రౌన్ రైస్లో కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది.
అవును, వైట్ రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది.
వైట్ రైస్లో అయితే ఇంకా బాగుంటుంది.
వేసవికాలం నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతుందండి. వేడి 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 నెమ్మదిగా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా శివరాత్రి వచ్చిందంటే శివరాత్రితోటి శివ శివ అనుకుంటా వెళ్ళిపోతుంది అనమాట చలి.
ఇప్పుడు ఎక్కువ ఈ ఎండాకాలం అంతా పెసరపప్పు చారు పెట్టుకోవాలి.
అవును, చూపిస్తాను నీకు. నేను ఎక్కువ పెసరపప్పు చేస్తానండి సమ్మర్లోని. కందిపప్పు వేడి చేస్తుంది కదా, పెసరపప్పు అయితే టేస్ట్కి టేస్ట్, అలాగే చల్లగా ఉంటుంది అనమాట పెసరపప్పు చారు వేసుకుని తింటేనే. మీ అమ్మగారు అయితే తొక్క పెసరపప్పుతోటి వండేవారు కదా, చింతకూర వేసి పెసరపప్పు చారు అప్పట్లో.
అప్పట్లో పండుగ కాబట్టి
మాకు పండియి అప్పుడు వండేవారు.
వేపి విసిరి అక్కడక్కడ కొంచెం తొక్కలు కూడా ఉంటాయి.
అవును, <laughs> బాగుంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఆ టేస్ట్ వేరు.
ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చాయ్ పెసరపప్పు, చాయ్ మినపప్పు ఇవన్నీ వచ్చేస్తున్నాయి, తొక్కలేని పప్పులు.
మా ఏం పప్పు చారు కాసిందంటే తిరగలేదు ఇంకా.
అవును,
మా అమ్మలాగా ఎవరు కాయలేరు, అగర్ను కూడా కాయలేరు.
చిన్ని కాస్తుంది కదండి, చిన్ని పప్పుచారు చిన్ని బాగా చేస్తుంది.
చిన్న కూడా వచ్చింది.
మా చిన్నికి వచ్చిందిలేండి మా అత్తగారు పోలిక.
ఓకే అండి, చాలా బాగా కుదిరినాయండి. మన దగ్గర ఉసిరికాయ పచ్చడి రెడీగా ఉంది. అలాగే ఆవకాయ పచ్చడి అయితే అయిపోయిందండి. ఆవకాయ పచ్చడి ఇంకా సీజన్ రావాలి. ఇంకా ఆవకాయ మావకాయ ఈ సంవత్సరం నాకు ముందే ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి. <laughs> చాలామంది ఎదురు చూస్తున్నారు మే నెల కోసం. పెడతానండి.
ఏప్రిల్ 15 తర్వాత పట్టచ్చు.
ఓకే, అంటే కాయలు ముదరాలి కదండి కదా, ఆవకాయ కాయలు.
వీటితో పాటు అన్నంతో పాటు ఈ ఫైబర్ కూడా తినాలి అప్పుడప్పుడు.
అవును అవును.
అప్పుడప్పుడు ఏంటి రోజు తింటే బెటర్.
ఇంకా సమ్మర్లో ఇంక ఇదే ఫుడ్ ఈయనకి.
కీర దోశ కరెక్ట్. ఇది నేను ఉంటారు ఇక్కడ, మరి నాకు ఐడియా లేదు.
అవును, ఈ స్వీట్ క్యారెట్ ఇది కదా, స్వీట్ కార్న్ లాగా స్వీట్ క్యారెట్ అనమాట. ఇది తినేది కూరలోకి అది బాగోదు క్యారెట్ తినడానికే కదా. జ్యూస్ కూడా తీసుకుంటారు కానీ
కూరలో బాగోదు, జ్యూస్కి తర్వాత ఎక్కువ స్వీట్ తయారు చేస్తారు,
స్వీట్ తయారు చేస్తారు.
తర్వాత వట్టిగా తినేస్తారు.
ఈ క్యారెట్ మధ్యలో ఉంటుంది చూడండి, బోల్లా ఉంటుంది కదా, ఇగో ఇలాగ వైట్గా ఉంటుంది కదా, ఇది తీసేయాలి, బాగోదు.
తెల్లగా
అది కొంచెం చిరిచేది వస్తుంది అనమాట. అందుకని నేను తీసేసి కట్ చేస్తాను. ఓకే అండి, చాలా బాగా కుదిరినాయి. కూర అయితే సూపర్గా కుదిరిందండి. ఇందులో ఉప్పు మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. ఉప్పు అస్సలు ఎక్కువ వేసుకుంటే కూర ఎక్కువ తినలేరనమాట.
ఇలాగే వేసుకోవాలి ఉప్పు, అంతే.
అంతే అంతే.
అలాగంటే ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువ అయిపోద్ది.
నెయ్యి అయినా కొంచెం మీకు
అందుకనే ఇంక ఎక్కువ అయిపోయింది నెయ్యి.
ఓకే. కూర చూసారా, నేను చాలా తక్కువ చేశాను. మాకు సాయంకాలం తినరండి,
చాలు చాలు.
అందుకని ఒక పూటకి సరిపడా తక్కువ చేశాను. ఇంకా ఇది మా అబ్బాయి సగం తింటాడు, నేను సగం తింటాను, అంతే సరిపోద్ది.
ఆకు ఎక్కువ వేసుకో సరిపోయా.
అవును.
ఆకుకూర ఎక్కువ ఉండాలి, పప్పు తక్కువ ఉండాలి.
అంటే ఈ కర్రీకి పక్కనే పచ్చడి ఉంటుంది, ఇంకా పెరుగు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ కూర సరిపోతుంది అనమాట ఈవేళ మాకు. ఓకే అండి, ట్రై చేయండి ఈ విధంగాను. మెంతికూర సీజన్ అనమాట ఇప్పుడు. మెంతికూర భలే వచ్చేస్తుంది. ఈయన 20 రూపాయలకి తీసుకొచ్చారండి, ఇంత మెంతికూర వచ్చింది. ఓకే, అది మెంతికూర చాలా మంచిదండి, షుగర్ పేషెంట్లకు కూడా మంచిదన్నమాట. కొంచెం ఎంతో కొంత కంట్రోల్ అవుతూ ఉంటుంది అని అంటారు, మరీ అంత కాదు కానీ కొంచెం బెటర్ అనమాట.
పెసరపప్పులో ఉండాలి కానీ మెత్తగా ఉండాలి. అలా అలా ఉండాలి, బాగానే ఉంది.
అవును. ఓకే అండి.
కూర ఎక్కువ, అన్నం ఎక్కువ.
కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి.
దాంతోపాటు ఇది ఆకు అనమాట.
అప్పుడే ఇంకా ఫుల్ సరిపోతుంది. చిన్న గ్లాసు రైస్ అయితే బ్రౌన్ రైస్ సరిపోతుంది అనమాట.
వైట్ రైస్ ఇంకా ఉంటుంది కూర.
ఎవరికైనా షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి ఫుడ్ పెట్టండి. నిజంగా మేము ఎటు వీడియోలో కోసమని కాదండి, ఈయన ఎప్పుడు ఇలాగే తింటారు. అంటే నాకు ఇంకా షుగర్లు అవి ఏమీ లేవు కాబట్టి నేను ఇంకా ఇవన్నీ అయితే ఫాలో అవుతాను, కానీ బ్రౌన్ రైస్ ఇంకా నేను తింటలేదు. అది కూడా నేను అలవాటు చేసేసుకుంటున్నాను నెమ్మది నెమ్మదిగాను. ఈయనైతే ఇంకా కంప్లీట్గా బ్రౌన్ రైసు, లేదంటే కొర్రలు మధ్యాహ్నం పూట, లేకపోతే జొన్న రవ్వతోటి చేసిన అన్నం. జొన్న రవ్వతోటి రైస్ కూడా ఎలా చేయాలో చూపించాను కదండి, ఆవిరి మీద ఉడకబెడతానమాట, బాగుంటుంది. అలాగే ఇంకా ఇలాంటి ఫుడ్ తిన్నారనుకోండి, షుగర్ కంట్రోల్లో ఉంటుంది అనమాట. పూర్తిగా ఏం తగ్గిపోదు కానీ కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఓకే,
మంచిగా చేసి పెడుతుందండి,
<laughs> thank you.
అన్నీ అలా చేసి పెడతా ఉంటుంది. చక్కగా వండి పెడుతుంది కాబట్టి కొంచెం హెల్తీగా ఉన్నాను.
ఈ ఏజ్లోనే కూడా ఈయన చాలా పని చేస్తారండి బయటికి. ఇప్పుడు మేము బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా పని ఉంటుంది మాకు. మాకు రా మెటీరియల్ తీసుకురావడం ఇదంతా కూడా పాపం ఈయనే తీసుకొస్తూ ఉంటారు. రోజుకి ఎన్నిసార్లు చెప్పినా కూడా విసుగు లేకుండా చక్కగా తిరుగుతారు. డైట్ ఈ విధంగా ఫాలో అవుతున్న గురించే ఈయన కొంచెం హెల్తీగా తిరుగుతున్నారనమాట. ఓకే అండి, మీ ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్ ఉంటే కనుక జాగ్రత్తగా చూసుకోండి.
ఇలా తింటే వెయిట్ కూడా పెరగరు.
వెయిట్ పెరగరు. మీరు తగ్గిపోయారు కదా ఈ మధ్య.
తగ్గలేదు, 63 కేజీలు ఉన్నాను నేను. చాలా అంతకంటే తగ్గితే మరీ ముఖం దొక్కున్నట్టు ఉంటుంది.
అవును, కనపడరు మనుషులు.
కనపడరా.
ఇలా చేసి పెట్టండి. ఓకే అండి, హెల్తీగా ఉంటారనమాట, షుగర్ కంట్రోల్ అవుతుంది. ఓకే అండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.